హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రియల్ ఎస్టేట్ శ్రీకాంత్ రెడ్డి. ఈరోజు మనం Chevella దగ్గర మీకు జస్ట్ Chevella నుంచి ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో 1 acre land. మీరు నా వెనకాల చూస్తున్నారు కదా, ఇది మొత్తం మనకి బీజాపూర్ హైవే. ఇది దామరగిద్ద విలేజ్ కి అండర్ పాస్ చేస్తున్నారు. సో మనకి దామరగిద్ద ఆర్గాన్ అనేది చాలా ఫేమస్ కదా. సో ఇదే విలేజ్ లో వస్తుంది దామరగిద్ద అనే విలేజ్. సో ఇక్కడ మనకి అండర్ పాస్ చేస్తున్నారు, బీజాపూర్ హైవే వర్క్ నడుస్తుంది వెనకాల. ఆ విలేజ్ కి అండర్ పాస్ రోడ్ ఇది. సో ఇక్కడ నుంచి మనకి జస్ట్ బీజాపూర్ హైవే నుంచి మనకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి 1 ఎకర్ ల్యాండ్ ఉంది. సో దామరగిద్ద విలేజ్ కంటే ముందే వస్తుంది. మనం అది ల్యాండ్ ఎక్కడ ఉందనేది చూద్దాం ఇప్పుడు. సో మీలో ఎవరైనా Chevella సరౌండింగ్స్ కానీ ఈ బీజాపూర్ హైవేకి దగ్గరలో ల్యాండ్ చూస్తే మీరు మనకి కాంటాక్ట్ చేయొచ్చు. మంచి క్లియర్ ప్రాపర్టీస్ మనం ఇస్తాము. ఇది ఇక్కడ నుంచి మనం ఇప్పుడు 1 ఎకర్ ల్యాండ్కి వెళ్ళే దారి చూద్దాం. నేను నా వెనకాల చూస్తున్నారు కదా, ఇది దామరగిద్ద విలేజ్కి వెళ్ళే రోడ్. ఇది Chevella నుంచి జస్ట్ ఇక్కడికి మనకి 4 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అక్కడ మీరు దామరగిద్ద అక్కడ చూస్తున్నారు కదా, బీజాపూర్ హైవే మనకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్. ఇది విలేజ్ బీటీ రోడ్. ఇది ఇక్కడ నుంచి మనకి ఫార్మర్ ల్యాండ్కి వెళ్ళే రోడ్ ఉంటుంది. 1 ఎకర్ ల్యాండ్ డైరెక్ట్ ఫార్మర్ నుంచి సేల్కి ఉంది. ఇది మనకి రోడ్ జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్ లో 1 ఎకర్ ల్యాండ్ ఉంటుంది. అది ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళగానే ఈ కాంపౌండ్ వాల్ ఎండింగ్ లో రైట్ తీసుకుంటే ఈ ఫామ్ హౌస్ వెనకాల వస్తుంది మనకి. ఇది మనకి ల్యాండ్ కి అప్రోచ్ రోడ్, 25 ఫీట్ రోడ్ ఇది. ఇక్కడ మీరు మా పక్కన చూస్తున్న ల్యాండ్ వచ్చేసి 1 ఎకర్ ల్యాండ్. ఇది దామరగిద్ద విలేజ్ లో ఉంటుంది. Chevella నుంచి జస్ట్ 5 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఇక్కడికి. ఇది డైరెక్ట్ ఫార్మర్ నుంచి సేల్ ఉంది ల్యాండ్. ఇది మనకి మీకు 1 ఎకర్ ల్యాండ్ చూపిస్తాను ఇప్పుడు. ఇది మనకి టోటల్ 1 ఎకర్ ల్యాండ్ ఇది. సో ఇది మనకి టోటల్ 1 ఎకర్ ల్యాండ్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన నేను డైమెన్షన్స్ ఇస్తాను. సో ఇది ల్యాండ్ డైమెన్షన్స్ ఇలా ఉంటాయి. సో మీకు స్క్రీన్ ఇది డైరెక్ట్ ఫార్మర్ నుంచి సేల్కున్న ల్యాండ్ కాబట్టి మనకు క్లీన్ గా మేకప్ వేసి అయితే లేదు. సో ఫార్మర్ దీన్ని మనం తీసుకొని మనం సెట్ చేసుకోవచ్చు. సో ఇది 25 ఫీట్ రోడ్ నేను చెప్పాను కదా. ఇది వెంచర్ లో నుంచి రోడ్ ఉంటుంది. ఫార్మర్ మనకి ఎన్ఓసి వెంచర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనకి ఎన్ఓసి ఇప్పిస్తా అని చెప్పారు. సో క్లియర్ ప్రాపర్టీ, ఒకటే ఓనర్ ఉన్నాడు. మనకి ఈ ల్యాండ్ ఫార్మర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి మనకి 3 cr per acre. So ఇందులో 20-20 గుంటాస్ కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నాడు. దీనికి 2 రోడ్స్ ఉంటాయి. మీకు నేను డైమెన్షన్స్ లో చూపిస్తాను కదా. 2 రోడ్స్ ఉంటాయి. మీరు హాఫ్ ఎకర్ కావాలనుకున్న వాళ్ళు హాఫ్ ఎకర్ తీసుకోవచ్చు, లేదు ఇంకా హాఫ్ ఎకర్ కావాలనుకున్న హాఫ్ ఎకర్. సో రెండు హాఫ్ ఎకర్ గా ఈ ల్యాండ్ పర్ఫెక్ట్ గా డివైడ్ అవుతుంది. 2 రోడ్స్ ఉన్నాయి కాబట్టి మనం మంచి హాఫ్ హాఫ్ ఎకర్ డివైడ్ చేసుకోవచ్చు. ఇద్దరు ఫ్రెండ్స్ ఎవరైనా కలిసి హాఫ్ హాఫ్ ఎకర్ తీసుకోవాలనుకున్నా ఇద్దరు కలిసి తీసుకోవచ్చు. హాఫ్ ఎకర్ వచ్చేసి 1,50,00,000 ఉంటుంది.
సో ఇది మనకి ఫార్మర్ కోట్ చేసిన ప్రైస్, నెగోషియబుల్ ఉంది. మనం ఫార్మర్ తో కూర్చొని ప్రైస్ గురించి స్లైట్లీ నెగోషియబుల్. ప్రాపర్టీలో అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, క్లియర్ ప్రాపర్టీ ఉంటుంది. డైరెక్ట్ ఫార్మర్ నుంచి సేల్ ఉంది కాబట్టి మనకి 100% క్లియర్ ఉంటుంది. మనకి బీజాపూర్ హైవే నుంచి జస్ట్ ఇక్కడికి 1 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ ల్యాండ్ దగ్గరికి. Chevella నుంచి అయితే మనకి 5 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. దామరగిద్ద విలేజ్ కంటే ముందే వస్తుంది ల్యాండ్. బీజాపూర్ హైవే నుంచి మనకి దామరగిద్ద విలేజ్కి వెళ్ళే బీటీ రోడ్ ఉంది కదా, ఆ బీటీ రోడ్ నుంచి జస్ట్ 300 మీటర్స్ లోపలికి ఉంటుంది. అప్రోచ్ రోడ్ కూడా చాలా బాగుంది. సో మీలో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తున్నా కదా, నెంబర్ కాల్ చేయండి. ల్యాండ్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ నేను మీతో షేర్ చేస్తాను.
PALLE PROPERTIES. Subscribe to our channel for more land videos. Like, share, comment. Contact details 995.